రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము. అతడు దూతతో పోరాడి జయముందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను, బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాట్లాడెను. హల్లెలూయా. మరి ఇక్కడ వాక్య భాగం కనుక మనం సరిగ్గా గమనిస్తే ఇక్కడ యాకోబు కొరకు వ్రాయబడినట్టుగా మనం చూడగలుగుతాం. యాకోబు గారు మరి సమస్తమును కూడా అన్న దగ్గరికి పంపించేసి ఒక్కడే మిగిలిపోయి మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో మరి దేవాది దేవుడైనటువంటి మరి యేసుక్రీస్తు వారు ఆయనకు ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తుంటాం. ఒక నరుడుగా అక్కడికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆయన మరి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆయనతో పోరాడి మరి అక్కడ గెలిచినట్టుగా మనం చూస్తూ ఉంటాం. యాకోబు దేవునితో పోరాడి గెలిచాడు అంటే దేవుడు ఓడిపోయాడు అంటే దేవుడు ఓడిపోలేదు, కానీ యాకోబుకి గెలిచేటువంటి అవకాశాన్ని దేవుడు అక్కడ కలుగు చేశాడు. మరి యాకోబులో ఉన్న భయాన్ని తొలగించడానికి, యాకోబులో ఉన్న ఆందోళనను, దుఃఖాన్ని తొలగించడానికి దేవుడు అక్కడ యాకోబుకి రాత్రి అంతా కూడా తోడుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి మనము కూడా ప్రార్థన చేసేటప్పుడు మరి మనము పోరాడాలి. మనం ప్రార్థన చేసినప్పుడు కన్నీరు విడవాలి. అక్కడ మరి యాకోబు కన్నీరు విడిచి దేవునితో మాట్లాడుతున్నట్టుగా, దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి ఇన్ని రోజులు మన యొక్క విశ్వాస జీవితంలో ఏ రోజైనా దేవుని యొక్క ప్రత్యక్షతను మనం పొందుకున్నామా? ఏ రోజైనా కన్నీటి ప్రార్థన మనం చేసామా? ఏ రోజైనా దేవుని యొక్క మరి వాక్కు కొరకు మనం ఎదురు చూసామా? ఎన్ని రోజులు మన కష్టాలు చెప్పుకోవడమే కానీ ఎన్ని రోజులు కూడా మనము మనకున్నటువంటి కష్టాలను దేవునికి వివరించేటువంటి ప్రయత్నమే కానీ దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, దేవుడు ఏం కోరుకుంటున్నాడో ఏ రోజైనా మనం ఆలకించామా? కానీ ఇక్కడ స్వయంగా దేవాది దేవునితోనే మాట్లాడుతూ ఉన్నాడు మరి యాకోబు. మనము కూడా దేవునితో మాట్లాడే వారముగా ఉండాలి. మనము కూడా ప్రార్థనలో పోరాటం చేసేటువంటి వారముగా మనం ఉండాలి. మనం కన్నీరు విడిచేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మన ప్రార్థనకు ఆయన మన యొద్దకు వచ్చేటువంటి వారుగా, మనకి తనను తాను ప్రత్యక్షపరుచుకునేటువంటి దేవుడు గనుక అటు రీతిగా మనము ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. మనం అడిగితే ఆయన మనతో మాట్లాడేటువంటి దేవుడు, మనం ఆయనకు విన్నవించుకుంటే ఆయన ఆలకించేటువంటి దేవుడు. కాబట్టి మన ఎదుటిన్నటువంటి వాటిని విడిచిపెట్టి మనము దేవుని సన్నిధానంలో అడగడం నేర్చుకోవాలి, దేవునికి విన్నవించుకోవడం నేర్చుకోవాలి, మొర్ర పెట్టడం నేర్చుకోవాలి, తగ్గించుకోవడం నేర్చుకోవాలి, కన్నీరు పెట్టడం మనం నేర్చుకోవాలి. మరి ఆనాడు మరి యాకోబు గారు తన భక్తి జీవితాన్ని బట్టి దేవునితో ఎలాగైతే మాట్లాడగలిగారో మనము కూడా దేవునితో అట్టే రీతిగా మాట్లాడేటువంటి బిడ్డలుగా మనం అందరం కూడా ఉండాలి. మరి మనము మరి ప్రార్థనలో మరి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అనేటువంటి వారముగా మనం ఉండాలి. మరి అలనాడు యాకోబు నువ్వు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను వెళ్ళనివ్వను అన్నాడు. మరి నిజమే, ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదం, ఈరోజు దేవుని యొక్క కృప, ఈరోజు దేవుని యొక్క కాపుదల మన జీవితాలకు, మన కుటుంబాలకు అవసరం. మనం కూడా ప్రార్థనలో అటువంటి ప్రార్థన చేసేటువంటి వారముగా ఉండాలి. అటువంటి జ్ఞానము దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా యేసయ్యా, మీకు వందనాలు. నిజమే ప్రభా, యాకోబు వల్ల మేము పోరాడి జయించుటకు సహాయం దయచేయి ప్రభా. నీ పైన నమ్మకంతో నీ ప్రత్యక్షత కొరకు, నీ మాట కొరకు ఎదురు చూసేటువంటి వారముగా ఉండుటకుని సహాయం దయచేయమని, నిరంతరం తోడుగుండి నడిపించమని నా తండ్రి వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.